అమ్మ మాటలో ఈరోజు అతి ముఖ్యమైన విషయం గురించి మాట్లాడుకుందాం. ఈరోజు జనవరి ఇరవై నాలుగు, అంటే ఈరోజు జాతీయ బాలికా దినోత్సవం, నేషనల్ గర్ల్ చైల్డ్ డే. అందుకే ఈరోజు ఆ విషయాలన్నీ మీతో మాట్లాడాలని మీ ముందుకు వచ్చాను.
బాల బాలికలు భావి సమాజానికి ప్రతినిధులు. ప్రతిభ, ఉత్సాహం, దూసుకుపోయే తత్వం వంటివి వారిద్దరిలోనూ సమానంగానే ఉంటాయి. అయితే సమాజంలో అనాది నుంచి వస్తున్న అనేక రకాల కట్టుబాట్లు, ఆంక్షల వల్ల తీవ్రమైన విచక్షణను ఎదుర్కొంటున్నారు. ఫలితంగా చాలా విషయాల్లో వెనుకంజ వేస్తున్నారు. బాలురతో పోలిస్తే బాలికల్లోనే అంకితభావం, సునిశితమైన పరిశీలన, దేన్నైనా సాధించగలమన్న నమ్మకం, సమస్యలను ధైర్యంగా ఎదుర్కొనే సామర్థ్యం అధికంగా ఉంటాయని మనోవిజ్ఞాన శాస్త్రవేత్తల పరిశీలనలో తేలింది. తగిన ప్రోత్సాహం, శిక్షణ అందితే బాలికలు ఏ రంగంలోనైనా మేటిగా రాణిస్తారనడంలో ఎలాంటి సందేహం లేదు. దీన్ని దృష్టిలో ఉంచుకొని భారతీయ సమాజంలో బాలికల విషయంలో నెలకొన్న ఈ విచక్షణ పట్ల అందరినీ చైతన్యవంతం చేసేందుకు రెండు వేల ఎనిమిదిలో కేంద్ర మహిళా శిశు సంక్షేమ మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో జాతీయ బాలికా దినోత్సవాన్ని ప్రారంభించారు. బాలికలకు సమాజంలో ఆరోగ్యకరమైన, సురక్షితమైన వాతావరణాన్ని కల్పించటం, బాలికా విద్య ఆవశ్యకత, లింగపరమైన దుర్విచక్షణ, బాల్య వివాహాల వల్ల తలెత్తే దుష్పరిమాణాలు, బాలికల సామాజిక ఎదుగుదల, చట్టపరంగా వారికి లభించే హక్కులు తదితర విషయాలపై ప్రజల్లో అవగాహన కల్పించటానికే జాతీయ బాలికా దినోత్సవం సందర్భంగా పలు కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఈ ఏడాది ఉజ్వల భవితకు బాలికా సాధికారత అనే నినాదాన్ని ఎంచుకున్నారు. ఈరోజు జనవరి ఇరవై నాలుగు. అందరి బాలికలకు జాతీయ బాలికా దినోత్సవ శుభాకాంక్షలను తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ఇప్పుడు నేను చెప్పినట్లు బాలికలకు ఎటువంటి విచక్షణ లేకుండా వాళ్ళు అన్ని రంగాల్లో అభివృద్ధి సాధిస్తారని, దానికి తగిన ప్రోత్సాహం ప్రతి ఒక్కరూ అందివ్వాలని కోరుకుంటున్నాను. Okay, thank you friends, thank you very much for watching.